నారాయణ,
నారాయణ,
చెప్పండమ్మా.
నేను అది 5వ తారీఖు 6వ నెల 1962.
62. ఎన్ని గంటలకు పుట్టారమ్మా?
5:30కు తెల్లవారుజామున.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా?
తెల్లవారుజామున 5:30కు
సరే, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
వరంగల్ నుంచి.
వరంగల్ జిల్లా. అమ్మా, 5 జూన్ 62 మంగళవారం నాడు పుట్టారు మీరు. పునర్వసు నక్షత్రం మీది.
అవును.
కొంచెం జలుబులు ఎక్కువగా చేస్తుంటాయమ్మా, మీకు డస్ట్ ఎలర్జీ ఉంటుంది. వింటున్నారా?
నాకు గృహయోగం ఉందా లేదా?
గృహయోగం మీకు కావాలంటే మీ ఆయనతోటి గొడవలు పెట్టుకోవటం అనుకోండి.
మా ఆయన గారు 3 సంవత్సరాలు అయితే వెళ్ళిపోయిండు.
ఇంట్లోంచి వెళ్ళిపోయినాడా? మరి నువ్వు గొడవ పెట్టుకుంటే ఉంటాడా బిడ్డ?
కాదు, పైలోకానికే పోయిండు.
అదైనా పాపం. సరే, దురదృష్టం అది. ప్రతిరోజు సుబ్రహ్మణ్యాష్టకం 6 సార్లు చదువుకోమ్మా. మందికి పైసలు ఇవ్వకు ఇస్తే తిరిగి రావు. గృహయోగం ఉంది, కట్టుకో.
గృహయోగం గురించి
ఉందమ్మా, ఇప్పుడు ప్రయత్నం చేయి, కట్టుకో. మొన్న అక్టోబర్ నవంబర్లోనే స్థలము ఏదో చూసావు, అందుకని ఇప్పుడు కట్టుకో, అవుతుంది పని. మే అప్పుడు మొదలు పెట్టుకో. నారాయణ,
గురుగారు, మా పాప గురించి తెలుసుకోవడం.
చెప్పండి అమ్మ, ఎప్పుడు పుట్టింది చెప్పండి.
8 తారీఖు
8వ తారీఖు
4వ నెల
4వ నెల
1998
1998. ఎన్ని గంటలకు పుట్టిందమ్మా మీ అమ్మాయి?
6:50 6:50
ఉదయమా సాయంత్రమా?
ఉదయం.
ఉదయం. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
వరంగల్ నుంచి.
కరీంనగర్ నుంచి.
వరంగల్ నుంచి. వరంగల్.
8 ఏప్రిల్ 98 బుధవారం నాడు పుట్టింది నీ బిడ్డ,
అవును
అవునా?
అవును
మఘ నక్షత్రం, సింహరాశి.
అవును.
ఏం చదువుకుందమ్మా?
పీజీ అయిపోయింది. ఆమె పెళ్లి గురించి
పీజీ అమ్మా?
పీజీ అయిపోయింది.
పీజీ అయిపోయింది, వెరీ గుడ్ అమ్మా.
ఆమె పెళ్లి గురించి తెలుసుకుందామని ఫోన్.
అమ్మాయి వివాహం గురించే చెప్తున్నా నేను.
అమ్మా, ఈ అమ్మాయిని ప్రతిరోజు ఉదయించే సూర్యుడికి నమస్కారం చేయమనండి. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామరామ అని 10 నిమిషాలు జపం చేయమనండి. తర్వాత సుబ్రహ్మణ్యాష్టకం 6 సార్లు చదువుకోమనండి. ఎందుకంటే మొన్న అక్టోబర్లో ఒక ఫారెన్ సంబంధం వచ్చింది అమ్మాయికి, విదేశీ సంబంధం.
అవును.
అది సెట్ అయ్యేట్టుగా ఉంది, జాగ్రత్తగా చేసుకోండి దాన్ని, సరేనా? అది సెట్ అవుతుంది, జాగ్రత్తగా చెయ్యండి.
సరే గురుగారు.
మంచిది తల్లి. నారాయణ, హలో,
హలో
చెప్పండి.
హలో
నారాయణ
సార్ నమస్తే సార్. గురుగారు నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా, చెప్పండి అమ్మా.
మా పాపకి ఆరోగ్యం ఎప్పుడూ బాగోదు సార్.
ఎప్పుడు పుట్టిందమ్మా మీ అమ్మాయి?
2007 5వ నెల 5 సార్, శనివారం సార్.
ఏ వారం నాడు, ఏ తారీఖు నాడు పుట్టింది?
5వ నెల 5వ తేదీ సార్, 2007 సార్.
ఉండు, 5వ తారీఖు 5వ నెల 2007. ఎన్ని గంటలకు పుట్టిందమ్మా?
11:30 సార్, శనివారం సార్.
ఉదయమా రాత్రా?
ఉదయాన్నే సార్.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
విజయనగరం జిల్లా నుండి మాట్లాడుతున్నాను సార్. ఎంతో సంతోషంగా ఉంది సార్.
5 మే 2007 శనివారం నాడు ఉదయం 11:30కు పుట్టిందమ్మా మీ అమ్మాయి. జ్యేష్ఠ నక్షత్రం 2వ పాదము, వృశ్చిక రాశి.
అవును గురుగారు.
వృశ్చిక రాశి అమ్మా. ఏం చదువుకుందమ్మా అమ్మాయి?
అవును సార్. డిగ్రీ చదువుతుంది సార్. డిగ్రీ చదువుతుంది.
చదవమనండి.
ఆరోగ్యం ఎప్పుడూ బాగోదు.
ఈ ఆరోగ్యం వచ్చేసి ఏంటంటే కడుపులో మంట, సరిగా తినదు, రోజు భోజనం చేసే దగ్గర నీతోటి గొడవే, అవునా?
అవును సార్.
భోజనం సరిగా చేయమనండి. ప్రతిరోజు ఉదయించే సూర్యుడికి నమస్కారం చేయమనండి. అలగద్దని చెప్పండి, బాగా అలుగుతుంది.
అవును. అలగడము కోపం సార్, చెప్పిన మాట ఎంతో ఆరోగ్యం బాగోలేదు.
అలగటము, కోపము, టెన్షను, మీతోటి గొడవ పెట్టుకోవటము, అన్ని రకాలుగా మిమ్మల్ని హింసిస్తుంటుంది.
అవును సార్.
భోజనం దగ్గర అయితే మరీ గొడవ పెడుతుంది.
నెత్తినట్లు ఉండాలంటారు సార్. కోపం ఎక్కువ, మనకు వచ్చింది తక్కువ, పేదరికం.
వండుకోమని చెప్పండి, వండుకోమని చెప్పండి. సరే, ప్రతిరోజు ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అని 10 నిమిషాలు జపం చేసి హనుమాన్ చాలీసా 5 సార్లు చదవమనండి. సుబ్రహ్మణ్యాష్టకం 5 సార్లు, మహాలక్ష్మి అష్టకం 5 సార్లు.
అవును
ప్రతి శనివారము నవగ్రహాలకి 9 ప్రదక్షిణలు చేయమనండి. అప్పుడు ఈ అమ్మాయికి ఆరోగ్యం బాగవుతుంది.
అలాగే సార్, మందులే ఓడుతున్నాం సార్ అలాగా.
ఏ మందులు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, నేను చెప్పినట్టుగా చెయ్యండి, అన్నీ సక్రమం అవుతాయి.
అలాగే గురువు గారు.
మంచిది తల్లి. నారాయణ
నమస్కారం గురువు గారు.
నమస్తే అమ్మా.
నాది డేట్ ఆఫ్ బర్త్ 10
10వ తారీఖు
12వ నెల
12వ నెల
1999 గారు. 9.
1999. ఎన్ని గంటలకు పుట్టారమ్మా?
అది నాకు అంత ఐడియా లేదు కానీ సాయంత్రం పూట అయ్యగారు.
ఎన్ని గంటలకి?
అది గంటలకు తెలియదు అయ్యగారు నాకు.
అది కనుక్కొని ఫోన్ చేయండి అమ్మా. టైం లేనిది ఏం చెప్తాను జాతకం, టైం కావాలి మీ పెద్ద.
ఒక 2 నిమిషాలు అటు ఇటు ఉంటుంది, ఏం కాదు చెప్పనా?
చెప్పండి.
సాయంత్రం 5 గంటల మధ్య, 5-6 మధ్యలో సాయంత్రం పూట.
ఆ మాట చెప్తే చాలు. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
రాజన్న సిరిసిల్ల డిస్టిక్ అయ్యగారు.
అమ్మా 10 డిసెంబర్ 99 శుక్రవారం నాడు సాయంత్రం 5, 5:30 అప్పుడు పుట్టావు. పూర్వాషాఢ నక్షత్రం, ధనుర్రాశి.
అవును.
ఏం చదువుకుంటున్నావమ్మా?
డిగ్రీ కంప్లీట్ అయింది, పెళ్ళయింది, ఒక పాప.
పెళ్ళయింది, ఒక పాప. Very good అమ్మా. నెలసరి ఇబ్బందులు సరిగా రావమ్మా నీకు.
అవును అయ్యగారు.
ఆ తర్వాత టెన్షన్ ఎక్కువ, టెన్షన్ తగ్గించుకో. మీ ఆయనతోటి చిన్న చితక గొడవలు పడుతుంటావు, ఆ గొడవలు తగ్గించుకో. ప్రతిరోజు ఓం శ్రీరామ జయరామ జయ జయ రామరామ అని 10 నిమిషాలు జపం చేసి హనుమాన్ చాలీసా చదువుకో. సుబ్రహ్మణ్యాష్టకం 3 సార్లు చదువు. నువ్వు చాలా తెలివిగలదానివి. గ్రూప్స్ గనక అప్లై చేస్తే వచ్చేంత లెవెల్ ఉంది. బ్యాంక్ ఎగ్జామ్ రాస్తే వెంటనే సెలెక్ట్ అవుతావు.
సరే అయ్యగారు.
లెక్కల్లో మంచి మార్కులు వస్తాయి నీకు. తర్వాత సైన్స్లో కూడా మంచి మార్కులు వచ్చేవి.
అవును.
చక్కగా టెన్షన్ తగ్గించుకో. ప్రతిరోజు శివుడి పూజ చేసుకో. సుబ్రహ్మణ్యాష్టకం 6 సార్లు చదువుకో. ఉదయించే సూర్యుడికి నమస్కారం చేయి. ఓం నమ శివాయ అని కాసేపు జపం చేసుకో బిడ్డ. ఉద్యోగం ప్రయత్నం చేయి, వస్తుంది నీకు.
సరే అయ్యగారు.
మీ ఆయనతోటి గొడవలు పెట్టుకోవద్దు.
సరే అయ్యగారు.
మంచిది తల్లి.
నారాయణ
నమస్కారం అయ్యా.
నమస్తే, చెప్పండి.
మాది పెద్దపల్లి డిస్ట్రిక్ట్ గారు.
చెప్పండి, ఎవరి జాతకం కావాలను?
మా బాబుది బలరాము,
ఎప్పుడు పుట్టాడు?
19 తారీఖు 3వ నెల 1996.
19వ తారీఖు 3వ నెల
96
1996. ఎన్ని గంటలకు పుట్టాడు నాన్న?
నైటు 10:30కు.
పెద్దపల్లి దగ్గర. అయ్యా, మీ అబ్బాయి 19 మార్చి 96 మంగళవారం నాడు రాత్రి పుట్టాడు. ఉత్తరాభాద్ర నక్షత్రం, మీన రాశి. ఏం చేస్తున్నాడు బిడ్డ ఇప్పుడు ఆయన?
నేను ఇప్పుడు ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను.
ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నాడు. కానీ షోకులు ఎక్కువ, అన్నీ బ్రాండెడ్ కావాలి, ఖర్చు ఎక్కువ. పిల్లవాడు మంచివాడు, చెడ్డవాడు కాదు. చిన్నప్పుడు అనమాట ఆటల్లో కూడా ప్రైజులు వచ్చినాయి. ఈ మధ్య మనిషి లావు అవుతున్నాడు, ఎక్సర్సైజ్ లేక. కాస్త ఎక్సర్సైజ్ చేయమనండి. కొంచెం చక్కగా గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రయత్నం చేసినా వస్తుంది ఇతనికి.
అది పెళ్లి జాతకం ఎట్లుంది?
పెండ్లి గురించి ఇతన్ని ప్రతిరోజు మహాలక్ష్మి అష్టకం 20 సార్లు చదివించండి అయ్యా. ఇది చదివించండి. సుబ్రహ్మణ్య అష్టకం 3 సార్లు చదివించండి. ప్రతి సోమవారం శివాలయంలో 10 ప్రదక్షిణలు చేయమనండి, పెళ్ళి అవుతుంది. సరేనా? పిల్లవాడు మంచివాడు, ప్రేమ దోమ ఇట్లాంటివి లేవు. అది. నారాయణ
గురువు గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
27వ తారీఖు
27వ తారీఖు
8వ నెల
8వ నెల
1997. 1997.
97.
అవును సార్.
ఎన్ని గంటలకమ్మా?
ఉదయం 5 గంటలకి.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా?
మాది Ghanpur station sir. Ghanpur station,
గన్పూరా?
Jangaon district.
Station Ghanpur.
అవును సార్.
ఎవరిదమ్మా ఈ జాతకం?
మా సిస్టర్.
నీదేనమ్మా?
కాదు, మా చెల్లెలు.
చెల్లెది. మృగశిర నక్షత్రం 3వ పాదం, మిథున రాశి.
అమ్మా,
మ్యారేజ్ గురించి అడుగుదామని చేసాను.
ఈ అమ్మాయికి బాగా జలుబులు చేస్తుంటాయమ్మా, సర్ది చేస్తుంటుంది. అవునా?
అవునండి.
అవునా?
అవును అవును
కోపం ఎక్కువ,
అవునండి.
మతి మరుపు ఎక్కువ.
అవునండి.
మీరెవ్వరు చూసే పని లేదు, ఆమె చూసుకొని పెళ్లి చేసుకుంటుంది.
నెక్స్ట్ ఏం చేస్తారు అబ్బాయి మరి?
చెప్తున్నాను కదమ్మా, ఆమె ప్రేమించి పెళ్లి చేసుకుంటుంది.
మరి అబ్బాయి వాళ్ళు ఒప్పుకుంటారా అండి?
అమ్మా
అబ్బాయి వాళ్ళు ఒప్పుకుంటారా?
నాకు అర్థం కావట్లా. ఈమెనే ఒక అబ్బాయిని ప్రేమించింది, అతన్ని పెళ్లి చేసుకుంటుంది.
అబ్బాయి ఓకే అంటారా వాళ్ళ ఇంట్లో?
ఆ
ఆ అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఓకే అంటారా సార్?
అబ్బాయిని ఇంట్లో వాళ్ళు ఓకే అంటారు లేదా?
ఏమో లేదు కాబట్టి.
నాకు అర్థం కావట్లా నువ్వు చెప్పేది అసలు. నారాయణ
నారాయణ.
చెప్పండి నాన్న.
నా పేరు రాహుల్ అండి. నేను 2002 18 తారీఖు 9వ నెల
18వ తారీఖు
9వ నెల 2009వ నెల
8వ నెల. ఒక్క నిమిషం.
2002
18/9/2002. ఎన్ని గంటలకు పుట్టారు నాన్న?
సాయంత్రం 7:40.
7:40. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
పెద్దపల్లి, తెలంగాణ పెద్దపల్లి.
పెద్దపల్లి నుంచి. 18 సెప్టెంబర్ 2002 బుధవారం నాడు రాత్రి 7:40కి పెద్దపల్లిలో పుట్టారు మీరు.
అవునండి.
ధనిష్ట నక్షత్రం 2వ పాదం, మకర రాశి.
ఓకే.
ఏం చేస్తున్నారు ఇప్పుడు?
నేను ప్రజెంట్ జాబ్ ఉద్యోగం చూసుకుంటున్నాను, జాబ్ చూసుకుంటున్నాను, ఇంకా రాలేదు.
జాబ్ చేస్తున్నారు. జాబ్ బాగానే ఉంది. విదేశాలకు వెళ్ళేటువంటి ప్రయత్నం కూడా చేశారు, అవునా?
అవునండి, చేశాను అది.
ఆ తర్వాత డిఫెన్స్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ ప్రయత్నం చేశారు.
అవునండి, చేశాను అది కూడా.
ఏవి సక్సెస్ కాల.
రాలేదు.
కారణం ఏంటంటే మీరు ఇంట్లో అన్నదమ్ములు అందరితోటి గొడవ పెట్టుకుంటుంటారు. ప్రతి చిన్న విషయానికి అలిగి మీరు సాధిస్తుంటారు ఇంట్లో. తప్పు కదా అలగటం?
తప్ప గురుజీ, పత్త గురూజీ.
సో ప్రతిరోజు మీరు ఏం చేస్తారంటే సూర్యోదయం కంటే ముందు నిద్రలేచి స్నానం చేసి సూర్యాష్టకం 3 సార్లు, సుబ్రహ్మణ్యాష్టకం 3 సార్లు, దక్షిణామూర్తి స్తోత్రం 5 సార్లు, హనుమాన్ చాలీసా 5 సార్లు చదువుకోండి.
ఓకే.
మీకు మంచి ఉద్యోగం వస్తుంది. మీరు ప్రయత్నం చేసుకున్న పనులన్నింటిలో కూడా విజయం కలుగుతుంది.
ఓకే గురూజీ, చేస్తాం.
సరేనా?
ఓకే.
ఇవి చెయ్యండి. కొంచెం కిడ్నీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు ఆ కిడ్నీ వైపు కొంచెం నొప్పి వస్తుంటుంది పొట్టలో. టొమాటో పాలకూర తినవాకండి.
ఓకే గురూజీ.
సరే నాన్న.
సరే.
నారాయణ
హలో
చెప్పండి,
హలో
చెప్పండి.
సార్, నేను కరీంనగర్ నుంచి మాట్లాడుతున్నా.
పుట్టిన తారీఖు చెప్పండి.
నాది డేట్ ఆఫ్ బర్త్ 18, హలో, 18/6/1993, కరీంనగర్లో.
18/6/1993. మీ టీవీ సౌండ్ తగ్గించు, టీవీ సౌండ్ తగ్గించి ఫోన్లో మాట్లాడు.
తగ్గిస్తున్నా.
ఎన్ని గంటలకు పుట్టారు?
మధ్యాహ్నం 1:45.
ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ప్రజెంట్ అయితే ఖాళీగా ఉంటున్నా, జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నా, ఎక్కడ దొరకట్లేదు.
ఏం చదువుకున్నారు?
నేను పీజీ చేసిన.
18 జూన్ 93 శుక్రవారం నాడు మధ్యాహ్నం 1:45 కరీంనగర్ దగ్గర పుట్టారు మీరు.
అవును.
రోహిణి నక్షత్రం, వృషభ రాశి.
వృషభ రాశి.
అయ్యా, మీకు బాగా టెన్షన్ ఎక్కువ.
సార్.
మీ అమ్మగారితోటి గొడవలు పెట్టుకుంటుంటారు. తప్పు కదా అది? మాతృదేవో భవానా కాదా?
అవును.
మరి అది గౌరవంగా. తర్వాత నాన్నగారితోటి కూడా అదే రకంగా గొడవలు పెట్టుకుంటారు. ఇంట్లో అన్నదమ్ములతోటి అక్క చెల్లెలతోటి గొడవ పెట్టుకుంటారు. ఎవరితోటి బాగున్నారు మీరు? ఒక్కసారి ఆలోచించుకోండి మీరు. Start the day with love, fill the day with love, that is the life. అది అలవాటు చేసుకోండి మీరు. ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందు నిద్ర లేచేసి ఉదయించే సూర్యునికి నమస్కరించి సూర్యాష్టకం 3 సార్లు చదువుకోండి. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అని 10 నిమిషాలు జపం చేసి హనుమాన్ చాలీసా 5 సార్లు చదువుకోండి. ప్రతిదానికి అలగద్దు మంది మీద.
సుబ్రహ్మణ్యాష్టకం 3 సార్లు, దక్షిణామూర్తి స్తోత్రం 5 సార్లు చదువుకోండి.
సార్.
ఇవి చదువుకోండి, టెన్షన్ తగ్గించుకోండి. ప్రతిరోజు అమ్మా నాన్నని కూర్చోబెట్టి 5 ప్రదక్షిణలు చేసి దండం పెట్టి అక్షింతలు వేయించుకోండి. వాళ్ళ చేత మీకు ఉద్యోగం వస్తుంది.
సార్.
రైట్. నారాయణ
సార్ బాబు పుట్టాడండి ఏప్రిల్ 26 నైట్ 1:30.
ఎప్పుడు పుట్టాడండి? ఎప్పుడు పుట్టాడు? నాకు అర్థం కావట్లేదమ్మా, ఎప్పుడు పుట్టాడు మీ బాబు?
ఏప్రిల్ 26 తారీఖు
26 4వ నెల.
1:30 1:30 నిమిషాలకి
అరే నువ్వు సంవత్సరం చెప్పమ్మా. 26.
2025. 2025
నెమ్మదిగా మాట్లాడు. ఏప్రిల్
ఏప్రిల్ 26 నైట్ 1:30
ఏ సంవత్సరం?
25
2020.
25.
తెల్లవారితే 26, తెల్లవారితే 27?
తెల్లారితే 26
ఎన్ని గంటలప్పుడు పుట్టాడు?
1:30.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
భీమవరం అండి ఇది.
భీమవరం నుంచి.
ఎలమంచిలి దగ్గర ఉందండి భీమవరం.
26 ఏప్రిల్ 2025 శనివారం నాడు 1:30కి భీమవరంలో పుట్టాడు మీ కొడుకు.
అవును, నర్సీపట్నం హాస్పిటల్లో పుట్టాడు.
Purvabhadra Nakshatra, మీన రాశి. అమ్మా నీ కొడుకు బాగా చదువుకుంటాడు, ఇబ్బంది పడాల్సిన పని లేదు. వింటున్నావా?
అవునండి అవునండి చెప్పండి.
రాత్రిపూట ఏడుస్తాడు. వీడికి మేనమామ కూతురు పుడుతుంది, రేపొద్దున ఆ పిల్లని పెళ్లి చేసుకుంటాడు. సరేనా?
మేనమామ కూతురునండి.
ఎంటబడి మరీ చేసుకుంటాడు.
మంచి పొజిషన్లో ఉంటాడండి.
బాగుంటుంది చక్కగా.
జాతకం మంచిదేనండి.
బాగుందమ్మా, ఇబ్బంది ఏం లేదు.
నేను రాసి అండి.
మీనరాశి.
సరేనండి.
రాకపోతే రాత్రిపూట ఏడుస్తుంటాడు బాగా.
అవునండి అవునండి.
ప్రతి మంగళవారము శనివారము anjaneyaswamy గుళ్ళో 5 ప్రదక్షిణలు చేయించి ఎర్ర రంగు పూలు పెట్టి వాడికి బొట్టు పెట్టండి, ఆ ఏడుపు కూడా పోతుంది చక్కగా. సరేనా?
అలాగే అలాగే. నాకు మళ్ళీ.
10 కాగానే వీళ్ళే చేయటం మానుకున్నారే.
నారాయణ, హలో,
హలో, నమస్కారం గురుజీ.
నమస్తే. మీరు
మా బాబు జాతకం చెప్పాలి గురుజీ.
ఎప్పుడు పుట్టాడు చెప్పండి మీ బాబు?
పాప
పాపే ఎప్పుడు పుట్టింది చెప్పండి.
2012
నువ్వు తారీఖు చెప్పవమ్మా.
2012 5 6.
ఈనాటి ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. మళ్ళీ వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.